హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీని చూపించబోతున్నాను. ఇది చాలా సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా వెరైటీగా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. సో ఇప్పుడు ఎలా తయారు చేయాలి అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఈ క్రిస్పీ లాలీపాప్స్ని తయారు చేయడం కోసం ఒక పెద్ద కప్పు మరమరాలను తీసుకోండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఈ మురమరాలను వాటర్లో వేసుకొని ఒక నిమిషం ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల వాటర్ అనేది మరమరాల్లోకి వెళ్ళి కొద్దిగా మెత్తబడతాయి. ఇవి మెత్తబడిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా తీసుకుంటూ వాటర్ మొత్తం పోయేటట్టుగా ప్రెస్ చేసి వేరొక బౌల్లోకి తీసుకోవాలి. వీటిని వేరొక బౌల్లో వేసుకొని ఇందులోకి ఒక ఉడికించిన పెద్ద ఆలుగడ్డను వేసుకోండి. ఒకవేళ చిన్నవి అయితే రెండు వేసుకోండి. ఇది క్రిస్పీగా ఉండడం కోసం హాఫ్ కప్పు బియ్యం పిండి వేస్తున్నాను. మీరు బియ్యం పిండి ప్లేస్ కార్న్ఫ్లోర్ అన్నా యూస్ చేయొచ్చు. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, half teaspoon garam masala, half teaspoon కారం, రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మరమరాల్లో తేమ ఉంటుంది. అలాగే మనం పొటాటో కూడా యాడ్ చేసాం కాబట్టి. సో వీటిని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి.
ఇప్పుడు వేరొక చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు మైదాని వేసుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పిండి అనేది ఎక్కడా ఉండలు లేకుండా చాలా పలుచగా కలుపుకోవాలి. ఇది లాలీపాప్స్ని డిప్ చేసి ఫ్రై చేయడం కోసం. సో దీన్ని ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా చాలా పలుచగా కలుపుకోండి. ఇది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకొని చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ లాలీపాప్స్ని చేసేటప్పుడు చేతికి అంటుకోకుండా చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు కలిపి పెట్టిన మరమరాల మిశ్రమాన్ని నిమ్మకాయ అంత సైజులో తీసుకుని వీడియోలో చూపించిన విధంగా ఇలా లాలీపాప్స్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ ఒక్కొక్కటిగా తయారు చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేరొక ప్లేట్ తీసుకొని ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు నేను ఓట్స్ని వేసుకుంటున్నాను. ఇవి లాలీపాప్స్ పైన ఇంకా క్రిస్పీ క్రిస్పీగా రావడం కోసం తీసుకున్నాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న లాలీపాప్స్ని మైదాపిండి లిక్విడ్లో డిప్ చేసి ఈ విధంగా ఓట్స్లో రోల్ చేసుకోవాలి. మీరు ఓట్స్ ప్లేస్లో బ్రెడ్ క్రమ్స్ అన్నా తీసుకోవచ్చు. ఇలాగే మిగిలిన అన్నింటినీ కూడా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి ఉంచి ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా లాలీపాప్స్ని ఇందులో వేసుకొని మీడియం మంట మీద డీప్ ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్కి తిప్పుతూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా అన్నింటినీ కూడా వేయించుకోవాలి. ఇవి లైట్ బ్రౌన్ కలర్లోకి రావడానికి ఫైవ్ మినిట్స్ వరకు టైం పడుతుంది. అలాగే ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటుంది. చూడండి, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో, చూస్తేనే నోరూరుతుంది కదా, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా ఇలానే ఒక్కొక్కటిగా వేసుకుంటూ అన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఈ వేడి వేడి లాలీపాప్స్ని టమాటో కచప్తో టేస్ట్ చేయండి. క్రిస్పీగా చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చిందనిపిస్తే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరమరాలతో చేసిన ఈ క్రిస్పీ లాలీపాప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.